Vrishabha Rashi వారికి 29, 30, 31 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీకు మంచి శుభవార్తలు రాబోతున్నాయి, కష్టాలు పోతున్నాయి, డబ్బు దూసుకు రాబోతుంది, అదృష్టం పట్టబోతుంది, మీరు పట్టిందల్లా బంగారం కాబోతుందని చెప్పొచ్చు. ఒక స్త్రీ కారణంగా మీకు భారీ మార్పులు జరుగుతాయి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ దేవత మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతుందన్నమాట రాత్రి సమయాలలో. ఆ దేవత ఎవరు, దానివల్ల మీకు ఏం జరగబోతుంది, అలానే కాకుండా మీ కష్టాలు ఎలా తొలగించుకోవాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుందండి, అదృష్టవంతులని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ 3 రోజుల్లో కూడా వృషభ రాశి వారికి ఏంటంటే కనుక దైవానుగ్రహం పుష్కలంగా ఉండబోతుంది, దైవానుగ్రహం కలగబోతుంది. అలానే ఏంటంటే కనుక మీకు ఆశ్చర్యకరమైన ఫలితాలు రాబోతున్నాయి. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారిలో ఉండే మంచి గుణాలండి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసుని కలిగి ఉంటారు, అందరితో చక్కగా ప్రేమతో మాట్లాడుతూ ఉంటారనమాట. అందరినీ దగ్గరికి తీసుకుంటూ ఉంటారు. కోపం, అసహ్యం ఇలాంటివి కాకుండా ఏంటంటే కనుక ప్రేమతో మాట్లాడటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అబద్ధాలు అస్సలు కూడా ఏంటంటే కనుకనండి మాట్లాడరు. ఏదున్నా సరేనండి మొహం మీదే అంటే చెప్పేస్తూ ఉంటారనమాట. దీనివల్ల ఏంటంటే కనుక కొంతమంది అంటే బాధపడతారు. కొంతమందికి ఏంటంటే కనుక ఈ వృషభ రాశి వారంటే అసలు నచ్చరనమాట. వీరిని కొంతమంది దూరం పెడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ వృషభ రాశి వారు బాధపడరండి. నన్ను ఇష్టపడే వాళ్ళు నన్ను ఇష్టపడతారు, ఇష్టపడని వారు అంటే నన్ను దూరం పెడతారు అన్నట్టుగా ఇలా లైక్ తీసుకుంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటం ఈ వృషభ రాశి వారికి సాధ్యమని చెప్పొచ్చు. దీనివల్ల వీరికి చాలా వరకు కూడా అండి ఏంటంటే కనుక ప్రేమ అనేది తగ్గిపోతుంది అనమాట. కొంతమంది వీరిని ఇష్టపడరు. అలానే ఎంత కోపంలో ఉన్నా సరేనండి, అంటే ఎంత కోపంతో ఉంటారో అంత ప్రేమతో అందరితో చక్కగా మాట్లాడుతూ ఉంటారు. అలానే కాకుండా వృషభ రాశి వారికి ఏంటంటే కనుక శుక్రుడు అధిపతండి. కాబట్టి ఈ 3 రోజుల్లో అదృష్టం బాగా వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా ఏంటంటే కనుక ఎలాంటి ఆటంకాలు అయితే ఉండవన్నమాట. బాగా కలిసి వస్తుంది, మంచి లైఫ్ అనేది ఉంటుంది. ఇక కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వినబోతున్నారు. అలానే మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుందండి. మీకు అదృష్టం వరించబోతుందన్నమాట. అదృష్టం అనుకూలంగా ఉండబోతుంది. వృషభ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. వీరికి ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి సహాయం తీసుకుని వీరిని మోసం చేసేవారే కానీ అయ్యో సహాయం చేశారు కదా మంచివారు అన్నట్టుగా మళ్ళీ తిరిగి సహాయం చేసేవాళ్ళు ఎవ్వరు ఉండరన్నమాట. నా అనుకున్న వాళ్ళు ఏంటంటే కనుక వీరిని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. కానీ దానికోసం ఎంత కష్టపడ్డా కానీ వీరికి ఏంటంటే కనుక వీరి లైఫ్లో డబ్బు అనేది అనుకున్నది సంపాదించలేకపోతారనమాట. వీళ్ళు ఏంటంటే కనుక కష్టపడే తత్వం, కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. ఆ కష్టానికి తగ్గట్టుగా ప్రతిఫలం అందుతుంది. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు చేసిన పనంతా కూడా వృధా అయిపోతుంది. అలానే కాకుండా మీకు ముఖ్యంగా ఈ 3 రోజుల్లో కూడా దైవానుగ్రహం ఉంది కాబట్టి మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. వృషభ రాశి వారికి కృతికా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, వృషిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు Vrishabha Rashi వారికి చెందుతాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి వీరికి ఎక్కువగా మంచి ఫలితాలే ఉన్నాయి ఈ 3 రోజుల్లో కూడా. ఈ 3 రోజుల్లో కూడా ఏంటంటే కనుక కాలం మీకు అనుకూలించబోతుంది, దైవానుగ్రహం కలగబోతుంది, మీకంతా కూడా మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు ఏది చేసినా కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. ఆదాయం ఎక్కువగా పెరుగుతుందండి. కుటుంబంలో ఏంటంటే కనుక ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అలానే కాకుండా అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. గతంలో ఏంటంటే కనుకనండి మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో ఏంటంటే కనుక అందరూ సంతోషంగా ఉంటారు. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇక్కడ విద్యార్థులకు కూడా అండి వారి కల నెరవేరబోతుంది. వారు మంచి స్థాయికి వెళ్ళబోతున్నారు. అనుకున్నట్టుగా వాళ్ళకు రిజల్ట్ రావటం, అనుకున్నట్టుగా వారి స్కూల్ లైఫ్ అనేది ఉండటం, అలానే ఏంటంటే వ్యాపారస్తులకు కూడా మంచి ఫలితాలు రావటం, వ్యాపారం బాగా సాగటం, ఎక్కడ కూడా ఇబ్బంది లేకపోవటం, వ్యాపారాన్ని ఏంటంటే కనుక ఇంకా ముందుకు తీసుకువెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయని చెప్పొచ్చు. అలానే ఈ యొక్క Vrishabha Rashi వారికి అయితే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇంకా ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే ఈ Vrishabha Rashi వారికి అండి ఉద్యోగపరంగా కూడా ప్రయత్నించే వాళ్ళకు ఉద్యోగం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. అలానే మీరు మంచి స్థాయికి కూడా వెళతారని చెప్పొచ్చు. మీకు అలా నెరవేరుతుంది. అలానే వచ్చేసి మీకు లాభాలు కూడా కలిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇబ్బందులు ఉండవండి. ముఖ్యంగా ఉద్యోగాలకు ఏంటంటే కనుక మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. జీతాలు కూడా పెరుగుతాయని చెప్పొచ్చు. అలానే జీతాలు కూడా మంచిగా అంటే పెరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత Vrishabha Rashi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఏంటంటే కనుక లైఫ్లో అండి లీడ్ చేసుకుంటూ ముందుకు వెళుతున్నారు. అనుకున్న వాళ్ళ ఏంటంటే కనుక మోసం చేసినా కానీ వాటిని తట్టుకొని ముందుకు వెళ్ళబోతున్నారు. అంటే ముందుకు వెళుతున్నారు. ముందుకు వెళ్ళి ఏంటంటే కనుక లైఫ్ని లీడ్ చేస్తున్నారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక సమస్య వచ్చినప్పుడు వీరు ఏంటంటే ఖచ్చితంగా అండి బాధపడరండి. ఏదైనా సమస్య వస్తే దానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక పరిష్కారాన్ని ఎదుర్కొని ఆ సమస్యను తొలగించుకుంటారు. కానీ నాకు సమస్యలు వచ్చాయి, నాకు బాధలు వచ్చాయి అన్నట్టుగా ఎక్కడ కూడా దిగులుగా ఉండటం కానీ బాధపడిపోవటం కానీ ఇలాంటివి చేయరనమాట. ఇక ఈ Vrishabha Rashi వారికి ఏంటంటే కనుక ఈ 3 రోజుల్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలు చేకూరబోతున్నాయి. అద్భుతం జరగబోతుంది. పెట్టుబడులకు మంచి అవకాశం. సూరిటి సంతకాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. అంతా కూడా మీకు అనుకూలంగా మారబోతుందండి. ఇక్కడ మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కువగా కలగబోతుందండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మనం ఎప్పుడు చెప్తాం కదండి, మీరు ఎంత కష్టపడ్డా మీరు దేవుణ్ణి నమ్మకపోయినా పర్వాలేదు, కానీ మీకేంటంటే కనుక దైవానుగ్రహం మాత్రం విపరీతంగా ఉంటుందండి. అందుకే మీకు ఏంటంటే కనుక అవసరానికి డబ్బు అందటం, అంటే అవసరంలో అంటే డబ్బు కోసం మీరు ఎక్కువగా ఇబ్బంది పడిపోతారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక చేతి నిండా డబ్బు ఆడటం, ఇదంతా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనే చెప్పొచ్చు. డబ్బు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బు కదా. కాబట్టి ఆ తల్లి ఏదో ఒక రూపంలో మీ ఇంటికి పంపిస్తుంది. అందుకే రేపు శుక్రవారం కదా, మర్చిపోకుండా ఏం చేయండి కనుక మీరు ఇప్పుడు చెప్పే విధంగా చేయండి. శుక్రవారం కాబట్టి స్త్రీలు పురుషులు ఎవరైనా పర్వాలేదు. ఇంట్లో ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకోండి. ఉదయాన్నే స్నాన కార్యక్రమాలు చేయండి. ఉతికిన బట్టలు అంటే ధరించండి. ఇంట్లో మొత్తం శుభ్రం చేసుకొని లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారిని గన్నేరు పువ్వులు, చామంతి పువ్వులతో, మందార పువ్వులతో, బంతి పువ్వులతో, మల్లె పువ్వులతో పూజిస్తే చాలా మంచిదండి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఇంకెక్కువగా కలుగుతుందన్నమాట.
ఇంకా తల్లి అనుగ్రహంతో అయితే ఇంకా సంపాదన ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం అనేది మీకు పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. ఇంట్లో ఏంటంటే కనుక అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఏ పని చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అనేది లేదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే మీకు ఇంకా మంచి రోజులు కూడా ప్రారంభమయ్యాయి. మీకైతే అద్భుతాలు అంటే అద్భుతాలు జరగబోతున్నాయి. గుడ్ న్యూస్ల మీద గుడ్ న్యూస్లు అయితే రాబోతున్నాయి అనమాట. ఇలా ఉండబోతుంది. అలానే ఇంకా మీకు అంటే దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకోండి. మీ జీవితంలో ఏంటంటే కనుక ధనలాభం విపరీతంగా కలగబోతుంది. సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. మంచి శుభవార్తలు వింటారు. మీరు ఎప్పుడు చూడనంత డబ్బుని చూస్తారు. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదండి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. ఖచ్చితంగా శుక్రవారం లక్ష్మీదేవిని పూజించండి. వృషభ రాశి వారికి ఈ యొక్క అంటే 3 రోజులు కూడా అండి తులసి కోటను కూడా ఏంటంటే కనుక పూజించండి. దీపం వెలిగించండి. 11 ప్రదక్షిణలు చేయండి. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి దీనివల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. విపరీతమైన డబ్బు వస్తుంది. మీరు ఎక్కడ అంటే ఎక్కడుంటే అక్కడ ఏంటంటే కనుక అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఏ పని చేసినా అందులో విజయం లభిస్తుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆగిపోయిన డబ్బు వస్తుంది. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. వృషభ రాశి వారికి ఈ 3 రోజులండి బయటికి వెళ్లే ముందు లక్ష్మీదేవిని తలుచుకుంటూ బయటికి వెళ్ళండి. దాని ద్వారా మీకు ఇంకా మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్త వహించండి. ప్రయాణాలు పడవచ్చు ఈ 3 రోజులు, అంటే కొంచెం దూర ప్రయాణాలు కూడా చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. జాగ్రత్తగా ఉండండి. అలానే మీరు ఏంటంటే కనుక కోపంగా ఎవరితో మాట్లాడకండి. అనవసరమైన ఖర్చులు చేయకండి. అంటే మీరు ఏంటంటే కనుక కొంతమంది అండి మీ చుట్టూతా ఉంటారు, మిమ్మల్ని ఎప్పుడు కూడా రెచ్చగొట్టడం, మీకు కోపం తెప్పించే మాటలు మాట్లాడటం ఇలాంటివి చేస్తారు. అయినప్పటికీ కూడా మీరు కొంచెం ఆవేశం, కోపం ఇలాంటివి తగ్గించుకోండి. డబ్బు పరంగా ఏంటంటే కనుక చూసి ఖర్చు చేసుకోండి. వృధా ఖర్చులు అసలు చేయకండి. వృషభ రాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి ఆవేశపడతారు. దీనివల్ల కొన్ని నష్టాలు కూడా జరుగుతాయి. కాబట్టి కొంచెం ఆవేశం తగ్గించుకోండి, కోపం తగ్గించుకోండి, నెమ్మదిగా మాట్లాడండి. కొన్ని సమస్యలను ఏంటంటే కనుక పరిష్కరించుకోండి. మీకు మీరే పరిష్కరించుకుంటారు. వృషభ రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి ఖచ్చితంగా పెళ్లి కలుగుతుంది. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. ఈ 2 శుభవార్తలు అయితే తప్పక వింటారు. వృషభ రాశి వారికి వీలైతే ఏంటంటే కనుకనండి 3 రోజుల్లో అండి గుర్తుపెట్టుకోండి, దాన ధర్మాలు చేయండి. దాన ధర్మాలు చేయటం వల్ల అయితే మంచి ఫలితాలు చూస్తారు. ఏదైనా పని మొదలు పెడితే, ఏదైనా చేయాలనుకున్నా, ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకున్నా మీరు ఏంటంటే కనుక వృషభ రాశి వారు ఎక్కువగా ఏంటంటే కనుకనండి పసుపు కలర్ బట్టలు కానీ ఆరెంజ్ కలర్ బట్టలు కానీ ధరించి వెళితే మంచిదనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీకు షూరిటీ సంతకాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ధన నష్టం కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎప్పుడంటే కనుక 31వ రోజు ధన నష్టం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అది ఎలా నష్టపోతారనేది పక్కన పెడితే మాత్రం మీకు తెలిసిన వాళ్ళే మిమ్మల్ని అంటే డబ్బు పరంగా మోసగించే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా తర్వాత అన్ని రంగాల వారికి బాగుంటుంది. అంతా కూడా కాలం మీకు అనుకూలంగా ఉంటుంది, బాగా కలిసి వస్తుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. అలానే ఈ యొక్క నవరాత్రులు నడుస్తున్నాయి కదా మనకు, అంటే గణపతిని మనం పూజిస్తాం, ఆరాధిస్తాం. కానీ ముఖ్యంగా మీరు ప్రతిరోజు కూడా ఓం గం గణపతి నమః అనుకుంటూ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి. లేదంటే లక్ష్మీదేవిని తలుచుకుంటూ వెళ్ళండి. వెళ్ళేటప్పుడు తులసి కోట దగ్గర నమస్కారం చేసుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఇంటర్వ్యూకి వెళితే మాత్రం ఖచ్చితంగా తులసి మొక్క మొదట్లో నుంచి కొంచెం మట్టిని తీసుకుని కంఠం దగ్గర ధరించి వెళితే మాత్రం ఇంటర్వ్యూకి వెళితే అక్కడ ఖచ్చితంగా జాబ్ మీరు కొడతారు. ఇంటర్వ్యూ అనేది సక్సెస్ అవుతుంది. ఇంటర్వ్యూ పరంగా మాత్రం బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇంటర్వ్యూ అనే కాదు, ఏదైనా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు తులసి మొక్కలో నుంచి మట్టిని తీసుకుని కంఠం దగ్గర ధరించి వెళితే మాత్రం ఇక మీ అదృష్టానికి ఇంకా అడ్డు ఎవరు రారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టుకోవడం, లక్ష్మీదేవిని పూజించడం, ఉతికిన వస్త్రాలు ధరించడం, కొన్ని నిష్ట నియమాలుగా మీరు అంటే పాటించాలి. మనం ఎంత నీట్గా ఉంటామో దైవానుగ్రహం అంత ఇంకా పెరుగుతూ ఉంటుందన్నమాట. పనిలో మంచి విజయాలు కలుగుతాయండి. మీ పెండింగ్లో ఉన్న పనులు అంటే కంప్లీట్ అవుతాయి. ఒకవేళ కాకపోతే ఇతరుల సహాయ సహకారాలు తీసుకుని ఆ పనులు పూర్తి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఏంటంటే కనుక మీకు ప్రమోషన్స్ కూడా వస్తాయండి. అంటే ఇలా ఉద్యోగాలలో బదిలీ అయ్యే అవకాశం ఉంటుంది, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే వాటి మీద చర్చించే అవకాశం అయితే ఉంటుంది. పనిచేసే దగ్గర మంచి ప్రశంసలు అందుకుంటారు. భాష నుంచి మంచి ప్రశంసలు అనేవి మీకు వస్తాయని చెప్పొచ్చు. ఇంకా అలానే ఇంకొకటి ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా బాగా అన్యోన్యతగా ఉండబోతున్నారు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు మంచి సమయం. అమ్మనాన్న పరంగా ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఇక అనంతరం ఇంకొకటి ఏంటంటే కనుక మీరండి, మీకు నరదిష్టి విపరీతంగా ఉంటుందండి. మీరు కొంచెం సంపాదించుకున్నా, బాగా బ్రతికినా, లేదంటే కనుక మీ పని మీరు చేసుకుంటారు, మీ కాళ్ళ మీద మీరు నించున్నారు, లైఫ్లో ఏదో సాధించాలనుకుంటారో ఆ గోల్ కోసం మీరు ఏదేదో కష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక మీ ఎదుగుదలను చూడలేకపోతున్నారండి, ఎదుగుదలను తొక్కేయాలని చూస్తున్నారన్నమాట. అలాంటి వాళ్ళని కొంచెం దూరంగా పెట్టండి. ఎప్పుడు కూడా ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకండి. దానివల్ల ఏంటంటే కనుక మీకు ఇబ్బంది కలుగుతుంది. నా వాళ్లే కదా అనుకుంటాం, కానీ ఆ నా వాళ్లే శత్రువులని గుర్తుపెట్టుకోండి. ఆ నా వాళ్ళ వల్లనే మీకు ఏంటంటే కనుక ఇబ్బంది అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. అదొకటి గమనించుకుంటే సరిపోతుంది. మీకేంటంటే కనుక ముఖ్యంగా ఈ యొక్క 3 రోజులండి దైవానుగ్రహం ఉంటుంది, అంతా కూడా బాగానే ఉంది, కష్టాలు పెద్దగా లేవు. కాకపోతే ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేయటం కానీ, లేదంటే కనుక నరదిష్టి విపరీతంగా తాకి కొంచెం ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు రావటం కానీ ఇలా జరిగే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. అదొకటి చూసుకుంటే మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అండి, బాగుండబోతుంది, చక్కగా కలిసి రాబోతుంది అనమాట. ఇంకా ముందు ముందు కూడా మీకైతే అద్భుతాలు జరగబోతున్నాయి. సొంతింటి కల నెరవేరబోతుంది. అలానే కాకుండా వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. వ్యాపార పరంగా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. వృషభ రాశి వారు నరదిష్టిని పోగొట్టుకోవడానికి ఏం చేయండి అంటే కనుక తిదివార నక్షత్రం ఏమీ లేదు. మనకు 30, 31వ తేదీ శనివారం ఆదివారం ఉంది కాబట్టి ఈ 2 రోజుల్లో సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం చేసుకోండి. ఒక కోడిగుడ్డును తీసుకోండి, దానిపైన ఇంటూ మార్కు వేయండి. అలా వేసేసిన తర్వాత ఆ కోడిగుడ్డును తీసుకొని తల చుట్టూ 11 సార్లు తిప్పి దాన్ని ఏంటంటే కనుక పగలగొట్టకుండా ఒక చెట్టు మొదట్లో అంటే పెట్టేసి రండి. దీనివల్ల ఏం జరుగుతుందంటే కనుక మధ్య మధ్యలో ఆటంకాలు అడ్డంకులు రావటం, అలానే కాకుండా కలిసి రాకపోవటం, ఇబ్బంది ఎక్కువగా ఉండటం, నరదిష్టి వల్ల కొంచెం సఫర్ అవ్వటం ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి 99% మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది మీరు తప్పక ప్రయత్నించండి, మంచి ఫలితాన్ని అయితే మీరు చూడబోతారని చెప్పొచ్చు.